అన్నా ఫ్రిట్జ్ ఒక అందమైన సినిమా నటి. ఆమె ఒక ప్రమాదంలో చనిపోతుంది. ఆమె శవాన్ని ఆసుపత్రిలో మార్చురీకి తరలిస్తారు. అక్కడ పనిచేసే ఫౌన్ అనే వ్యక్తి ఆమె ఫోటోను తీసి తన ఫ్రెండ్స్కి పంపిస్తాడు. అతని ఇద్దరి స్నేహితులు ఆమె అందాన్ని చూడాలని మద్యం సేవించి మరీ అక్కడికి వస్తారు. అంతటితో ఆగకుండా ఆ శవంతో రొమాన్స్ చేయాలని అనుకుంటారు. ఆమెపై ఆ పని చేస్తూ ఉండగా మధ్యలోనే ఆ నటికి మెలకువ వస్తుంది. అయితే ఆమె కదలలేని స్థితిలోనే ఉంటుంది. ఆమె బ్రతకడం చూసి ఆ ముగ్గురు మతిపోతుంది. ఇప్పుడు వాళ్ళకు రెండే దారులు కనబడతాయి. ఆమెను బ్రతికే ఉందని చెప్పి తాము చేసిన నేరానికి లొంగిపోవడం, లేకపోతే ఆమెను చంపి వాళ్ళు చేసిన నేరాన్ని దాచిపెట్టడం. ఈ రెండింటిలో వీళ్ళు రెండవ దానిపైన ఎక్కువ మొగ్గు చూపుతారు. ఆ తర్వాత వీళ్ళ ముగ్గురు ఆమెను చంపాలనుకుంటారు. ఆమె నన్ను చంపకండి అని చాలా బతిమలాడుతుంది. అయితే అందులో ఒక వ్యక్తి ఆమెను చంపడానికి మొదట నిరాకరిస్తాడు. ఆమె కూడా అతనిపై ప్రేమ ఉన్నట్లు నటిస్తుంది. చివరికి తెలివిగా వాళ్ళలో వాళ్ళే కొట్టుకునే స్థితికి తీసుకొస్తుంది. ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తుంది. చివరికి హీరోయిన్ బ్రతికి బయటపడుతుందా? ఆ ముగ్గురు సైకోలు ఏమవుతారు? అన్నా ఫ్రిట్జ్కి ఎవరైనా సాయం చేస్తారా? ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో ఈ వీడియో స్ట్రీమింగ్ అవుతుంది, చూడండి.